ఓయ్,
ఈ ఒక్క ఉంగరం నా వేలికి అసలు అందంగా లేదు, అందుకే గోల.
ఒకటేంది రెండేంది మూడేంది మొత్తం మీ దగ్గరగా ఉంచుకొని చూసుకోండి.
నేను కూడా లోపలికి వెళ్ళి తలుపేసుకుని కిటికీలోంచి కనపడతానని చూసి వెళ్ళిపోండి.
అది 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 కాదండి అమ్మ అట్టంటారేంది సైవారం.
మరి అట్టంటారు ఏంటంట, అలా చూస్తే ఎలా తెలుస్తుంది?
అది అది ఏమండి, రో రోజు వస్తంట, వచ్చినప్పుడు మీకు ఇస్తంట, మరి పోయేటప్పుడు మనకి ఇస్తా ఉండండి.
ఇస్తుండండి, నేను ఇస్తుంటా, మీరు తీసుకొని పోతా ఉండండి. ఇదే మన ఒప్పందం, ఇంతమంది సాక్ష్యం, సరేనా?
ఏమండి మాట తప్పకూడదు వ్యవహారం.
అబ్బా, ఇంతమంది సాక్ష్యం పెట్టే ఇంకెవరండి మాట తప్పేది?
ఉండండి,
ఇవ్వండి. గొప్ప గొప్ప ఇనాములనే ఇచ్చి వేసి నవాబు, నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగే గరీబు. పెద్ద పెద్ద పనులు ఇట్టే చక్కబెట్టే మగాడు, వాడి చొక్క ఎక్కడుందో వెతకమంటాడు చూడు. బయటికి వెళ్ళే ఎదరందరూ ఎదిరించేది మగవాడు, నేనే పడగే ఎదురలకు బయటికి వెళ్ళే వాడు.
పెట్టుకోండి పెట్టుకోండి, మొత్తం పెట్టుకోండి, ఇబ్బంది అనేది పెట్టుకోండి.
ఏ పుష్ప,
తగ్గేదేలా.
నేను ఒగ్గేదేలే, చూసేకి అగ్గిరవ మాదిరి ఉంటాడే నా సమే. ఇట్టాంటి పిల్లగాడుంటే నీ పిల్లైనా మహారాణి. అబ్బా సూపర్ రా, నువ్వు శృతిలో అరిచావు.
ఏమండి ఉంగరాలు మొత్తం పెట్టా,
చెప్పండి. ఆ ఏం పెట్టారు?
ఉంగరాలు మొత్తం పెట్టా.
అయితే ఇప్పుడేంటి ఇప్పుడేంటి నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి?
అది కాదండి, అది కాదండి, రోజు వచ్చేటప్పుడు తెస్తంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉన్నా.
ఆ ఏమిటది పోయేటప్పుడు ఇచ్చేది? అసలు ఎవరు మీరు, ఏమడుగుతున్నారు? మిమ్మల్ని ఎప్పుడు చూడలేదే తోటరావుల పాళ్ళు.
అన అనవసరం నోరు జారాం, చేయి జారాం, అయిపోయింది, దెబ్బతింది వ్యవహారం. మయ్య కొట్టుకాడికి రానీడు, కొంపకు రానీడు, అసలు బజారుకే రానీడు మయ్య. తడబడింది.